చెప్పేస్తున్నాడు. అందులో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి టర్మ్లో పారిశ్రామికవేత్తలను ఎలా ఇబ్బంది పెట్టారో ఆయన కొన్ని విషయాల్ని మన ముందు చెప్పడం జరిగింది. అందులో ముఖ్యంగా చూసుకుంటే అమరరాజా బ్యాటరీ, అట్లాగే కియా పరిశ్రమల్ని. అసలు నేను చెప్పడం కంటే మన సాయి చెప్తే, సాయి మాటల్లో చెప్తే అప్పట్లో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎంత చిల్లర పనులు చేశారో మనందరికి కూడా క్లారిటీ అర్థమైంది. సో మీరందరూ వీడియో చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా వీడియోస్ మీకు నచ్చితే షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒకసారి మనం ఇంకా మన బ్రోకర్ సాయి ఏం చెప్తున్నాడో చూద్దాం.
Jagan టైంలో అమర్ రాజా బ్యాటరీస్కి సంబంధించి పొల్యూషన్ చెక్స్ ఆ సందర్భంగా తేడాలు వచ్చినాయి, దాని మీద కేసు, దాని మీద విచారణ, దాని మీద కోర్టు స్టే, ఇవన్నీ జరిగినాయి. అదిగో అమర్ రాజాని వేధిస్తున్నారు అంటూ అప్పుడు తెలుగుదేశం తో పాటుగా ఈనాడు జ్యోతి వీళ్ళందరూ హైలైట్ చేసి పారిశ్రామికవేత్తలు పారిపోయేలా చేస్తున్నారు. అట్లాగే అప్పుడే ఏదైతే గోరంట్ల మాధవ్ పెళ్లి కియా పరిశ్రమకు సంబంధించినటువంటి ఆ ఏది అద్దాల మీద, కారు అద్దాల మీద ఉద్యోగాలు ఇవ్వండి అని చెప్పేసి రాసిన దాంతో అదిగో పరిశ్రమలు వేధిస్తున్నారు, బెదిరిస్తున్నారు అన్నటువంటి రాసుకొచ్చారు. కరెక్ట్, వాళ్ళని బాధ్యతగా మాట్లాడటం మానేసి ఆ విధంగా అసహ్యకరమైన పనులు ఎట్లా చేస్తారని అడగడంలో తప్పేమీ లేదు.
సో సో అది అడగటంలో తప్పు లేదు, విమర్శించడంలో తప్పు లేదు.
విమర్శించడం.
మరి గత ఐదేళ్లలో ఎందుకు దీని గురించి మాట్లాడాలా? అమరరాజా బ్యాటరీ ఎస్టాబ్లిష్ ఎన్ని రోజులు అవుతుంది? ఈరోజు చేశారా, లేకపోతే గత ఐదేళ్ళు పదేళ్లలో చేశారా? ఆ బ్యాటరీ చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి చాలామందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో అమరరాజా బ్యాటరీస్ని గల్లా రామచంద్ర నాయుడు గారు అప్పట్లో స్థాపించడం జరిగింది. ఆయనకి అప్పుడు ఆ ప్రాజెక్ట్ ఎస్టాబ్లిషన్ చేసేటప్పుడు తమిళనాడు వాళ్ళు అనేకమైనటువంటి ఇన్సెంటివ్స్ని, అనేకమైనటువంటి ఆఫర్లు ఇస్తామన్నా కూడా నా రాష్ట్రం అభివృద్ధి చెందాలి. ఆయన ఎంత తిక్కల పని చేశాడంటే మీకు తెలుసో తెలియదు, అంటే మీరు తప్పుగా అనుకోకుండా తిక్కల పని అనే దానికంటే కూడా ప్రాంతీయ ఆత్మాభిమానం అని అనాలి. ఎందుకంటే చిత్తూరు జిల్లాలో వర్షాధారమైనటువంటి ప్రాంతం, చాలా వరకు కూడా రైతులకు సరైనటువంటి గిట్టుబాటు ధరలు లేవు. వాళ్ళు మామిడి వీటి మీద ఆధారపడి జీవిస్తున్న వాళ్ళు చిత్తూరు జిల్లాలో చాలా ఆర్థికంగా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది కాబట్టి వాళ్ళ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో ఆయన ఆ రోజు హైదరాబాద్లో ల్యాండ్ ఇస్తామన్నా కూడా నాకు అక్కర్లేదు, మా చిత్తూరు జిల్లాలో మేము ఈ బ్యాటరీ ఫ్యాక్టరీని ఎస్టాబ్లిషన్ చేస్తామని ఆయన అప్పట్లో అమరరాజా బ్యాటరీస్ని అక్కడ ఎస్టాబ్లిషన్ చేశాడు. ఆ తర్వాత ఆయన అనేక పార్టీల్లో ఉన్నాడు. ఏ రోజు కూడా పార్టీలు వేరు, పొలిటికల్ లైఫ్ వేరు, బిజినెస్ వేరు. కానీ రెండు వేల రెండు వేల నాలుగులో తొమ్మిదిలో గల్లా జయదేవ్ గారి తల్లిగారు అయినటువంటి గల్లా అరుణకుమారి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఆ తర్వాత అంతకుముందు తొంభై నాలుగు తొంభై తొమ్మిదిలో కూడా వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. మరి ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడు వాళ్ళని ఇబ్బంది పెట్టలేదే. చంద్రబాబు నాయుడు ఏ రోజు కూడా ఇది ఇండస్ట్రీ పొల్యూషన్ ఉంది, దీన్ని మేము ఇక్కడ సాగనీయమని చెప్పి ఏ రోజు కూడా అనలేదే. ఒక విషయం తెలుసో తెలియదో గల్లా కుటుంబానికి చంద్రబాబు నాయుడు గారికి, ఎందుకంటే చంద్రగిరి నియో అప్పట్లో చంద్రగిరి నియోజకవర్గంలో వాళ్ళు పోటీ చేస్తున్నారు కాబట్టి చంద్రగిరి నియోజకవర్గం అనేది చంద్రబాబు నాయుడు గారి సొంత ఊరు నారావారిపల్లి అందులో ఉంది కాబట్టి చాలా వరకు కూడా అక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గెలిస్తే మన పరువు పోయిద్ది అనే పరిస్థితిలో ఉన్నప్పుడు అక్కడ చాలా వరకు కూడా ఆ చంద్రగిరి నియోజకవర్గం మీద చంద్రబాబు నాయుడు రాజకీయంగా ఫోకస్ చేశాడు తప్ప నుంచి ఎక్కడ ఆ ఫ్యాక్టరీ జోలికి పోలా, ఆ పరిశ్రమ జోలికి పోలా. ఎందుకంటే అనేక మంది ఎంప్లాయీస్ తమ జీవన ప్రమాణాన్ని అక్కడ ఆధారపడి ఉన్నారు. ఆ కంపెనీ చాలా బ్యాక్వర్డ్ అయినటువంటి ప్రాంతాలలో ఎస్టాబ్లిషన్ చేయబడింది. తద్వారా చాలామందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తున్నాయి. కాబట్టి రాజకీయ వైరం వేరు, రాజకీయ శత్రుత్వం వేరు, అలాగే పరిశ్రమల వ్యాపారవేత్త వేరు అని చెప్పేసి ఆయన అనుకున్నాడు. కాబట్టి తొంభై నాలుగులో తొంభై తొమ్మిదిలో ఏ రోజు కూడా ఆయన పరిశ్రమ జోలికి పోవాల. తర్వాత రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో గల్లా అరుణకుమారి గారు గెలిచి ఆమె మినిస్టర్ కూడా అయ్యారు ఒక సందర్భంలో. అయినా కూడా పరిశ్రమ వేరు, పాలిటిక్స్ వేరు అనే విధంగా ఉన్నారు. గల్లా అరుణకుమారి గారు ఏమి తెలుగుదేశం పార్టీ స్వతహాగా తెలుగుదేశం పార్టీ డిఎన్ఏ ఏం కాదు, వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉండి రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన తర్వాత వాళ్ళు తెలుగుదేశం పార్టీలోకి రావటం జరిగింది. అంటే రెండు వేల పద్నాలుగు ముందు వరకు కూడా వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, రాజశేఖర రెడ్డి గారితో కలిసి వాళ్ళు ట్రావెల్ చేశారు. అలాంటి వ్యక్తులు ఏదో ఆయన కుమారుడు గుంటూరు ఎంపీ స్థానం నుంచి పోటీ చేసి రెండు వేల పద్నాలుగులో గెలిచాడని, పంతొమ్మిదిలో కూడా గెలిచాడని జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మీద రాజకీయ అక్కుసని ఎలగక్కాడు. మరి నాకు తెలియకుండా అడుగుతున్నా, అప్పటి నుంచి ఎస్టాబ్లిష్ అయిన అమరరాజా బ్యాటరీ కంపెనీ ఈ రోజు వరకు ఎటువంటి చెకింగ్స్ కానీ ఎటువంటి విధానాలు కూడా లేకపోతే సడన్గా జగన్మోహన్ రెడ్డి వచ్చేసి పొల్యూషన్ కంపెనీని కంపెనీ ఇది పొల్యూషన్ ప్రాబ్లం ఉంది, చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి వీళ్ళు పొల్యూషన్ చెకప్ మీద కంపెనీ మీద ఒత్తిళ్లు, రాయితీలు, పెనాల్టీలు వేయటం జరిగింది. రాయితీలు కట్ చేసి పెనాల్టీ వేయటం జరిగి పెనాల్టీ వేయటం జరిగింది. దీని మీద వాళ్ళ హైకోర్టుకు వెళ్ళి హైకోర్టులో స్టే తెచ్చుకున్నారు. అంతేకాకుండా ఆ కంపెనీ ఈ రోజుతో కాదు, చిత్తూరు జిల్లాకి అది ఒక గుండెకాయ లాంటిది. అలాంటి పరిశ్రమ కేవలం తమ ప్రాంతం అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఆ పని చేస్తే అలాంటి వ్యక్తుల్ని మానసికంగా ఇబ్బంది పెట్టారు. చివరికి ఎంపీ గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి ఆయన మీద కూడా మ్యాన్ హ్యాండ్లింగ్ చేసే స్థాయికి దిగజారిపోతే ఇండస్ట్రీలు ఎట్లా వస్తాయి, ఇండస్ట్రీలు ఎలా పెడతారు, ఇండస్ట్రీలు ఎలా ఎస్టాబ్లిషన్ అవుతాయి? జగన్మోహన్ రెడ్డి తన మానసిక ఆనందం కోసం చేసినటువంటి పని వాస్తవం కాదా? ఈరోజు తెలంగాణలో దాదాపుగా ఎనిమిది వేల రెండు వందల కోట్ల రూపాయలతోటి ప్రాజెక్టు పెట్టారు. నిజంగా ఒక రకంగా వాళ్ళ ఆత్మ గౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని చంపేశాడు జగన్మోహన్ రెడ్డి. సిగ్గుండాలి. ఈ మధ్య చాలా మాట్లాడుతున్నారు వైసీపీ సంబంధించిన వాళ్ళు. అంటే కంపెనీలకు భూములు ఇవ్వకుండా, కంపెనీలకు ఇన్సెంటివ్స్ ఇవ్వకుండా నువ్వు పెద్ద పోటుగాడు అని చెప్పి మనకు కోస్టల్ ఏరియాలు ఉన్నాయని చెప్పేసి ఎగబట్టుకుంటే పరిశ్రమలు వస్తాయని చెప్పడం అనేది అవివేకం లాంటిది, మూర్ఖుల కింద జమగట్టాలి. ఇది వాస్తవ విషయం. ఇక తర్వాత ఆయన రెండో మాట మాట్లాడాడు. రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఆంధ్రప్రదేశ్లో కియా పరిశ్రమ గురించి ఎస్టాబ్లిషన్ చేయాలి అనేటువంటి ఒక ఊహాగానాలు నడుస్తున్న టైంలో చాలా వరకు కియా పరిశ్రమని గుజరాత్, అలాగే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు మూడు రాష్ట్రాలు ఎలాగైనా తన కర్ణాటక, మహారాష్ట్ర ఈ ఐదు రాష్ట్రాల మధ్య తమిళనాడుతో కలిపి ఆరు రాష్ట్రాల మధ్య తీవ్రతరమైనటువంటి పోటీ ఉంది. ఈ పోటీలో ఎక్కడో ఒక మారుమూల ప్రాంతం పెనుగొండ లాంటి ప్రాంతంలో ఆ కంపెనీని అక్కడ ఎస్టాబ్లిషన్ చేయడానికి వాళ్ళు అక్కడికి వచ్చి నచ్చి, ఆహా ఓకే ఈ పరిశ్రమ ఇక్కడ పెట్టడానికి మాకు అనువైన ప్రాంతం, మాకు నీళ్లు కావాలి, నీళ్ళ ఫెసిలిటీస్ కావాలంటే అన్నీ ప్రొవైడ్ చేసి చంద్రబాబు నాయుడు గారు ఆ కంపెనీని అక్కడ ఎస్టాబ్లిషన్ చేయడం కోసం ఆయన పడినటువంటి కష్టం, ఆయన పడినటువంటి ఒక తపన తర్వాత వచ్చినటువంటి ఐదేళ్లలో ఆ ప్ర ఏ ప్రభుత్వం ఏమైనా ఇలా మూర్ఖత్వంగా ప్రవర్తిస్తారా? కియా పరిశ్రమ రావడంతో మీరు నమ్ముతారో నమ్మరో, పెనుగొండలో రైల్వే స్టేషను చాలా మారుమూల ప్రాంతం. అసలు మీరు అక్కడికి వెళ్తే నైట్ టైం ఏదన్నా ఒకవేళ రైలు వచ్చి దిగి బయటికి రావాలంటే, పెనుగొండ టౌన్లోకి రావాలంటే ఆటోలు ఉండే ఒక నిర్మానుష్యమైనటువంటి ప్రదేశం. అలాంటి నిర్మానుష్యమైనటువంటి ప్రదేశంలో కూడా అక్కడి నుంచి కార్లను ఎక్స్పోర్ట్ చేసి ఢిల్లీ దాకా తీసుకెళ్ళగలిగే సత్తాను తీసుకొచ్చారంటే దానికి చంద్రబాబు నాయుడు గారిని మనం మెచ్చుకోవాలి. వీళ్ళేమంటారు, రాజశేఖర రెడ్డి గారి ఆత్మ పోయి కియా పరిశ్రమలతో మాట్లాడారు, కియా అప్పుడు పెడదాం అనుకున్నారు, కానీ ఆ తర్వాత ఆయన రాజశేఖర రెడ్డి గారి అభిమానంతో, ఆయన చనిపోయిన తర్వాత ఆయన మీద అభిమానంతో కియా పరిశ్రమ రాష్ట్రంలో పెట్టడానికి వచ్చారు అని చెప్పి చెప్పారు. తర్వాత విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు, అలాగే కొంతమంది కియా అనేది ఒక దివాలా తీసిన సంస్థ, అది అక్కడ కార్లు కొరియాలో అమ్ముడు పోకపోతుంటే వాటి కార్లు తీసుకొచ్చి మన రాష్ట్రంలో సేల్ చేయాలని చెప్పి చూస్తున్నారని చెప్పేసి కూడా ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేశారు. అంటే పరిశ్రమ రాకుండా ఉండడానికి అడ్డుపడాల్సిన అన్ని విధాలుగా కూడా అడ్డుపడ్డారు. సరే, ఆ పరిశ్రమ రావటం, ఒప్పందాలు జరిగిపోవటం, ఎంబోలు గురుచుకోవటం, ఎక్కడో పది పదిహేను ఐదు ఆరు లక్షలు కూడా అమ్మని ల్యాండు, పది పదిహేను లక్షలు అమ్మని ల్యాండ్ కూడా కోటి కోటి యాభై లక్షలు రెండు కోట్లు అమ్మే స్థాయికి పెనుగొండ ప్రాంతంలో ఎకరం అమ్మ స్థాయికి వచ్చిందంటే దాని ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి. ఆయన ఆ పరిశ్రమ కోసం ఎంత కష్టపడ్డాడో అది మనం కళ్ళ ముందు చెప్తే మనం చాలా చిన్నగా ఉంటుంది, కానీ వాస్తవ విషయం. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం వచ్చిన తర్వాత, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్తగా కార్లు అన్నీ రెడీ చేసి మొత్తం అంటే ఒక కార్ని లాంచ్ చేయాల్సిన సమయంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, ఎందుకంటే అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళని పిలిచారు. పిలిస్తే గోరంట్ల మాధవ్ కారు మీద రాశాడు. మీరు కారు అద్దం మీద రాశాడు, ఇవన్నీ ఉట్టి మాటలు, పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. కారు ఎక్కడైతే ఇండికేటర్ ఏదైనా దెబ్బతింటే మనం కారు పైకి లేపుతామో అక్కడ రాశాడు. ఏం రాశాడో తెలుసా? ఉద్యోగాలు ఇవ్వాలి, ఉపాధి కల్పించాలని రాయలేదు. బ్రోకర్ సాయి ఒకసారి అర్థం చేసుకో, ఏం రాశాడో తెలుసా? I'm not happy your service అని రాశాడు. మరి వీడు లోపలికి వెళ్ళేటప్పుడు కొరియన్ అమ్మాయి ఏమన్నా కనపడిందో, ఆ కొరియన్ అమ్మాయిని చూసినప్పుడు వీడు ముళ్ళు ఏమన్నా లెగిసిందో, కొంపదీసి ఆ అమ్మాయిని పంపించమని ఏమన్నా అడిగి ఉంటారు, వాళ్ళు ఇలా కుదరదు సార్ అని ఏదో చెప్పుంటారు. అందువల్ల I'm not happy your service అని కారు మీద రాశాడు. యావత్తు ఆంధ్రప్రదేశ్ అంతా కూడా విస్ విస్మయానికి గురైపోయింది, దుమ్మెత్తి పోశారు. ఛీ, ఇలాంటి పని చేస్తాడా, ఇలాంటి బ్రోకర్ పని చేస్తాడా, ఏంటి వీడు మాట్లాడేది? ఒక ఒక కార్ని ఒక లాంచ్ చేయడానికి వెళ్ళి I'm not happy your service అని రాశాడంటే ఏంటి, ఏం చెప్పాలి ఇలాంటి వాళ్ళు సైకోగాళ్ళు అయితేనే కదా ఇంత చిల్లర పనులు చేసేది. తర్వాత కియా అనుబంధ సంస్థలన్నీ కూడా కర్ణాటక తరలిపోయాయి. ఇక రాప్తాడు లాంటి ఒక మారుమూల ప్రాంతంలో జాకీ పరిశ్రమ కూడా పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయింది, లూలు మార్ట్స్ వెళ్ళిపోయింది. ఈయన అంటాడు ఏం వెళ్ళిపోలేదు, కంపెనీలు అలాగే ఉన్నాయి అంటాడు. కంపెనీలు ఏం వెళ్ళిపోలేదని చెప్తాడు. అదాని డేటా సెంటర్ వెళ్ళిపోయింది, ఏషియన్ పల్స్ అండ్ పేపర్ పరిశ్రమ వెళ్ళిపోయింది. అమారా రాజా బ్యాటరీ ఎక్స్ట్రా ఎక్స్టెన్షన్ చేయాల్సిన రెండో ప్లాట్ తెలంగాణలో ఎనిమిది వేల మూడు వందల కోట్ల రూపాయలు అక్కడ పెట్టుబడి పెట్టింది. మరి ఇవన్నీ ఏంటి? పారిశ్రామికరణ దెబ్బ కాదా? ఇవాళ కూడా ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ jagan వస్తే ఏంటి అనేటువంటి భయం ఉంది. మరి ఎందుకు బ్రోకర్ ఇవన్నీ కవర్ చేస్తున్నావు? ఎందుకు వాళ్ళని వాళ్ళ వాళ్ళు చేసిన తప్పులు ఇన్ని ఐదేళ్ళు దాచిపెట్టి ఈరోజు మాట్లాడుతున్నావు? అంటే పేమెంట్ ఇవ్వలేదని చెప్పి ఈరోజు బయట బయటకు వచ్చి మాట్లాడుతున్నావా? పారిశ్రామికవేత్తలకు అప్పనంగా భూములు ఇస్తున్నారంటే ఏం చూసి వస్తారయ్యా? జగన్మోహన్ రెడ్డి ముఖం చూసి, ముఖారవిందమైనటువంటి ఫేస్ చూసి, లేకపోతే రాజశేఖర రెడ్డి గారిని రాజారెడ్డి గారి మొహం చూసి ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు వస్తాయా? పెట్టుబడులు పెడతారా? కొంచెమైనా సిగ్గుండాలి, ఆత్మవిమర్శ చేసుకోవాలి మీరు, కొంచెమైనా ఆత్మవిమర్శ చేసుకోవాలి.